Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి జరిగింది అన్న మాట వాస్తవం కాదంటూ వైసీపీ నాయకులు చేస్తున్న హడావిడి చూస్తుంటే వారు ఈ ఘాతకానికి పాల్పడింది నిజమే అనిపిస్తుంది. రోజుకో హడావిడి, రోజుకో స్క్రీన్ ప్లే, రోజుకో డైరెక్షన్లో హడావిడి చేయడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. దీనిపై ఈ రోజు కావలి టీడీపీ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలతో కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వైసీపీ నాయకులకు ఘాటుగా సమాధానం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా 100 రోజులు పరిపాలన కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లోకి కూటమి ప్రభుత్వం వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి ఘోరమైన తప్పిదం, లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడటం, కల్తీ సరుకులు వాడటం మీద టిటిడి ఈఓ శ్యామలరావు గారు తెలియజేయడం, సాక్షాత్తు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయాన్ని తెలియజేశారు. రివర్స్ టెండరింగ్ ద్వారా తమ విధేయులకి నెయ్యి సరఫరా చేసే టెండర్ని ఇవ్వడానికి గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి టెండర్లలో అవినీతి, ఆ అవినీతి కారణంగానే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జరిగినటువంటి కల్తీ. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో అది ఒక గవర్నమెంట్, కర్ణాటక గవర్నమెంట్కి సంబంధించినటువంటి సంస్థ. ఆ సంస్థ ద్వారా ఇచ్చినటువంటి నేతిలో ఎటువంటి కల్తీలు జరగవు, నమ్మకంగా సప్లై జరుగుతుంది. ఆ నెయ్యి వాడటం ద్వారా లడ్డూ ప్రసాదం కూడా క్వాలిటీతో ఉంటుంది. దేవుని యొక్క ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా హిందువులు వారి యొక్క కోరికలు తీర్చేదానికి, వారి యొక్క మనసు ప్రశాంతత కోసం తిరుమల దేవస్థానానికి వెళ్ళి ఆ లడ్డూ ప్రసాదాన్ని కూడా స్వీకరించినటువంటి విషయం. అన్నదానం అక్కడ జరుగుతున్నటువంటి నిత్యాన్నదానం కూడా క్వాలిటీ లేనటువంటి రైసు, క్వాలిటీ లేనటువంటి సరుకుల ద్వారా అన్నదానంలో కూడా కల్తీయే. భక్తులందరూ కూడా గత 5 సంవత్సరాల కాలంలో ఎన్నోసార్లు వీటి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ టీటీడీ దేవస్థానం ఆ రాజు ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు కానీ చైర్మన్గా, భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ స్పందించిన పాపాన పోల. ఈ రోజున కొన్ని వందల కోట్ల రూపాయల అవినీతి తిరుమల తిరుపతి దేవస్థానం నందు జరిగిందని, వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఈ రోజున ఒక్కొక్క విషయం బయటకు వస్తుంది. ఈ రోజున L1 L2 దర్శనాల ద్వారా వారు చేసినటువంటి టికెట్ల కుంభకోణం, శ్రీవాణి ట్రస్ట్ ద్వారా జరిగినటువంటి డొనేషన్ల రూపంలో వచ్చినటువంటి డబ్బుని లెక్కలు లేకుండా ఈ రోజుకి లెక్కలు చూపించకుండా ఉన్నటువంటి విషయం. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ విషయంలో హిందువుల యొక్క మనోభావాలు విపరీతంగా బాధించబడినాయి. ఈ రోజున మనం సెక్యులర్ దేశం అని చెప్పుకుంటున్నాం. సెక్యులర్ దేశం అంటే తన మతాచారాలను మనం పాటిస్తూ మన ఆచారాలని, ఇతర మతాచారాలను కూడా మనం గౌరవించడం, వారి యొక్క దేవుళ్ళను మనం గౌరవించుకోవటం, పూజించటం, వారితో కలిసిమెలిసి మనం ప్రయాణించడమే సెక్యులర్ యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ రోజున ప్రతి దేవాలయానికి, ప్రతి వ్యవస్థకి చట్టాలు చేసి ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలోనే చట్టం ఏం చెప్తుంది, చేసింది ఏంటి? ప్రతి హిందువును తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సందర్శించవచ్చు, దేవదేవుణ్ణి దర్శించుకోవచ్చు, వారి మొక్కులు తీర్చుకోవచ్చు. ఎవరైతే హిందువు కాని ఇతర మతస్థులు ఉన్నారో, మేము దేవుణ్ణి విశ్వసిస్తున్నాం, మేము సనాతన ధర్మాన్ని విశ్వసిస్తున్నాం అని డిక్లరేషన్ ఇచ్చి కొండపైన దేవుని దర్శనానికి వెళ్ళాల్సినటువంటి విషయం. నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఎన్నిసార్లు తిరుపతి దేవస్థానం వెళ్ళాను, దేవునికి ఎన్నిసార్లు నేను పట్టు వస్త్రాలు సమర్పించాను, ఏ రోజున లేనటువంటి అభియోగం ఈ రోజున ఎందుకు మోపుతున్నారు, ఈ రోజున ఎందుకు నేను డిక్లరేషన్ ఇవ్వాలని అంటున్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఏ మతం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఏ మతాన్ని ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఆచరించవచ్చు, తప్పులేదు. ఒక క్రిస్టియన్ మతస్థుడైనటువంటి నువ్వు తిరుమల కొండ మీదకి వెళ్ళాలి అని అంటే తప్పనిసరిగా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇంతకు ముందు ఇవ్వలేదంటే అది నువ్వు చేసినటువంటి చట్టాన్ని అతిక్రమించటం, చట్టాన్ని ఉల్లంఘించడమే. అటువంటి చట్టాన్ని నువ్వు 10 సార్లు ఉల్లంఘించిందే కాకుండా ఈ రోజున తిరిగి 11వసారి నెయ్యి కల్తీ జరిగిన తర్వాత, హిందూ మతస్థుల యొక్క మనోభావాలు దెబ్బతిన్న తర్వాత ఈ రోజున మరలా నేను ఎటువంటి డిక్లరేషన్ ఇవ్వను, నా మతం మానవతావాదం అని చెప్పని నువ్వు మళ్ళీ తిరిగి కొండ మీదకి వెళ్ళడానికి సిద్ధం అవుతున్నావు. ఇప్పటికే జరిగినటువంటి లడ్డూ ప్రసాదంలోని కల్తీ కోసమే ఈ రోజున ప్రజలందరూ, హిందూ మతస్థులందరూ కూడా మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాల్లోని హిందువులందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయం. ఈ సందర్భంలో వారిని రెచ్చగొట్టే విధంగా తిరిగి నువ్వు నేను కొండ మీదకి వెళ్తాను, దేవదేవుని దర్శనం చేసుకుంటాను, ఎటువంటి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని మాట్లాడుతున్నావు. ఇది ఎంతవరకు సబబు? ఈ రోజున నోటీస్ ఇచ్చారు నాకు అని చెప్పాను అన్న. అబద్ధాలు చెప్పడంలో YSRCP పార్టీ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి Kavali లో ఉన్నటువంటి నాయకుల వరకు అందరికీ అలవాటైంది. ఎటువంటి నోటీసు దేవదేవుని దర్శించుకుంటానికి మీకు పర్మిషన్ లేదని ఎటువంటి నోటీసు ఇచ్చిన సందర్భం లేదు.
మీకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండానే నాకు నోటీస్ ఇచ్చారని నేను ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, స్థానిక మాజీ శాసనసభ్యులు ఇక్కడ దాన్ని కూడా ప్రస్తావించడం, ఈ రోజున కలుగోలమ్మ గుడిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం, ప్రతి ఒక్కటి అబద్ధాలే. నోటీసులు ఇచ్చారు మిగతా నాయకులకి, అక్కడ ఎటువంటి గొడవలు అల్లర్లు జరగకూడదని సెక్షన్ 30 పెట్టున్నారు. అందువలన మీరెవరూ పాల్గొనకూడదని చెప్పి మాత్రమే వైఎస్ఆర్సీపీ నాయకులకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒక్కసారి నోటీసులు ఇస్తేనే నాకు దర్శనానికి అనుమతి ఇవ్వడం లేదు, మా నాయకులకి నోటీసులు ఇచ్చారని చెప్తున్నావే. గత 5 సంవత్సరాల కాలంలో మాకు ఎన్ని నోటీసులు వచ్చినాయి, ఎన్ని హౌస్ అరెస్టులు జరిగినాయి, ఎన్ని కేసులు పెట్టారు మా మీద, మేము చేసిన నేరాలు ఏంటి, ప్రతిపక్ష పార్టీలు మేము చేసిన నేరం ఏంటి, సిట్ ఎందుకు వేశారు, సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ చేయించండి, సిబిఐ విచారణ చేయించండి అని మాట్లాడుతున్నారే. గత 5 సంవత్సరాల మీ పరిపాలనలో మీరు వేసిన సిట్లెన్ని, సిట్ ద్వారా మాజీ మంత్రుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మీరు ఎంతమందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు? ప్రభుత్వ అధికారులతో ఏర్పాటు చేసేటటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిట్ ద్వారా నిజ నిజాలు తెలియాలి అనే ఉద్దేశం. నిజాలు అందరికీ తెలుసు. మీరు మీ గవర్నమెంట్ అధికారంలో ఉన్న సందర్భంలో రివర్స్ టెండరింగ్ ద్వారా మీరు కుదుర్చుకున్నటువంటి అవినీతి ఒప్పందంలో భాగంగా ఆ రోజు సప్లై చేసినటువంటి నెయ్యి కల్తీది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, మీకు తెలుసు ఆ విషయాన్ని. దాన్ని కప్పిపుచ్చుకుంటానికి ఈ రోజున మీరు ఆడుతున్నటువంటి డ్రామాలే, ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్తల. ప్రతి గుడిలోకి వెళ్ళి ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన అవసరం మీ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ఉంది. దయచేసి మీ మతాన్ని మీరు గౌరవించడం నేర్చుకోండి, ఇతర మతస్థులను కూడా గౌరవించడం నేర్చుకోండి, వారి యొక్క మతాల యొక్క విశ్వాసాలని గౌరవించే విధంగా మీరు నడుచుకోండి. మనం ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజలకు మనం దారి చూపాలి, ప్రజలకి మనం దిశ దశ నిర్దేశం చేయాలి రాజకీయ నాయకుడు అనేవాడు. కానీ మీరు చేస్తున్నటువంటి స్కాముల ద్వారా మీరు చేస్తున్నటువంటి స్కీముల్లోని స్కాములే ఎక్కువ. ఈ రోజున మద్యం, కల్తీ మద్యం ద్వారా ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎన్నో వేల కోట్ల రూపాయల అవినీతి, ఇసుక కుంభకోణం ఎన్నో వేల కోట్ల అవినీతి. ఈ రోజున ఏ స్కీము మీరు తీసుకున్నా కూడా ప్రతి స్కీములోనూ వేల కోట్ల రూపాయల అవినీతి. మీరు చేసినటువంటి స్కీములోని అవినీతిని వెలికి తీయడానికే టైం సరిపోవడం లేదు ఎవరికి. ఇక్కడ 100 రోజుల పరిపాలనలో మేము తీసుకొచ్చినటువంటి ఎన్నో గొప్ప విషయాలు చాలా ఉన్నాయి. ఈ 100 రోజుల పరిపాలనలోనే ప్రకృతి పగబట్టినటువంటి వైనం విజయవాడ నగరాన్ని ముంచెత్తింది వరదల రూపంలో బుడమేరు పొంగి. ఆ బుడమేరు 5 సంవత్సరాల కాలంలో ఆక్రమణలకు గురయ్యి ఆ బుడమేరుని ఎటువంటి సిల్టు తీయకుండా, వాటర్ పోనీయకుండా, కొల్లేరు ద్వారా సముద్రంలో కలవనీయకుండా మీ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతే. ఈ రోజున విజయవాడ నగరాన్ని ముంచెత్తితే విజయవాడ నగరం తిరిగి కోలుకునే వరకు విజయవాడ నగరంలోనే ఉండి ముఖ్యమంత్రి మరియు ఎమ్మెల్యేలు అందరూ కూడా, మా స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే వారం 10 రోజులు 17వ డివిజను ఆయనకి ఇన్ఛార్జిగా అప్పచెప్పడం జరిగింది. ఆయన ద్వారా ఎన్నో పేదలకు సహాయ సహకార కార్యక్రమాలు మేము అందరం కూడా పాల్గొన్నాం. వాటిలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పెన్షన్లు 3,000 రూపాయల పెన్షన్ 4,000కు పెంచాం. 4,000 ఇచ్చే పెన్షన్ 6,000 రూపాయలు వికలాంగులకు ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. రేపు దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా 3 సిలిండర్లు ఇచ్చే పథకానికి కూడా అంకురార్పణ చేస్తున్నాం. ఈ రోజున ఇన్ని కార్యక్రమాలు ప్రతి ఒక్కటి 1 by 1, 1 by 1 ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వం చేసుకుంటూ అన్నింటిని కూడా వెలికి తీసి అవినీతి డబ్బుని తిరిగి ప్రభుత్వానికి జమ చేసే విధంగా అదొక కార్యరూపం చేసుకుని ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మీరు ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రచ్చ, మీరు చేసిన రచ్చ చాలు. ఈ రోజున హిందూ మతస్థులందరికీ కూడా మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మతం కాని వారిని అక్కడ, మతస్థులు కాని వారికి అక్కడ పదవులు కట్టబెట్టారు. మతస్థులు కాని వారి, హిందూ మతం కాని వారికి
అప్పచెప్పారు. హిందూ మతాన్ని గౌరవ
అక్కడ మీరు పెద్దపీట వేశారు. ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి దేవదేవునికి చేసినటువంటి అపచారాలే. ఈ రోజున ఇన్ని అపచారాలు చేసిన మీరు తిరిగి మమ్మల్ని మీరు విమర్శించడం అంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా దయచేసి మీరు ప్రతి దేవాలయంకి వెళ్ళండి, మీరు పరిశుద్ధులు కండి, మీ యొక్క ఆత్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి. చేసిన తప్పుని మీరు ఒప్పుకొని దేవుని దగ్గర మీరు క్షమాపణ కోరండి. మీకు ఆ భగవంతుడి యొక్క క్షమాపణ దక్కుతుంది. కానీ మీరు అది చేయకుండా తిరిగి అవినీతిని బయటపెట్టిన దానికి, కల్తీ జరిగిన దాన్ని బయటపెట్టిన దానికి హిందూ మతస్థులు బాధపడుతున్నారని తిరిగి మీరు మాట్లాడడం అనేది అవివేకం, అజ్ఞానం. కావలిలోనే నిన్న మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
మాట్లాడుతున్నారో మీరు కూడా అర్థం చేసుకో.
మీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడితే అక్కడి నుంచి ఏం ఆదేశాలు వస్తే ఆ ఆదేశాల ప్రకారం మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడే మాటల్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయి, మనం మాట్లాడేది ఎంతవరకు సబు అని మీరు కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ గత 5 సంవత్సరాల మీ పరిపాలనలో ప్రజలు ఇక్కడ పడినటువంటి ఇబ్బందులు కానీ, మీరు ఇక్కడ మీ ద్వారా మీ అనుచరులు కానీ మీరు కానీ దోచినటువంటి అక్రమ లేఅవుట్ల ద్వారా, అక్రమ గ్రావెల్ తవ్వకాల ద్వారా, అక్రమ ఇసుక ద్వారా మీరు చేసినటువంటి అరాచకాలు 1, 2 కాదు. Kavali నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అరాచకాలన్నీ ప్రజలు మర్చిపోవాలని మీరు తిరిగి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వంపై మీరు విమర్శలు చేస్తున్నారు. నిర్ణయాలు కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, పేద ప్రజలను యొక్క అవసరాలను గుర్తించే విధంగా ఈ రోజున ప్రతి కార్యక్రమాన్ని తీసుకొస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజలకు మేలు చేయడానికి ఈ కూటమి ఏర్పడింది. ఈ రోజున గౌరవ నరేంద్ర మోడీ గారు 2047 సంవత్సరానికి
దేశం ఎలా ఉండాలి,
ఎలా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దృక్పథంతో, ఒక ఆలోచనతో వారి యొక్క ఆలోచనలని మనందరికీ తెలియజేసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. వీటన్నిటి మద్దతు మీరందరూ ప్రజలందరి మద్దతుతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. తద్వారా మన భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి అని అంటే మీడియా మిత్రుల ద్వారా వెళ్ళాలి.
ఈ రోజున
మీ యొక్క మీడియా ద్వారా, మీ యొక్క సోషల్ మీడియా కానీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మీరు ప్రజలందరికీ తెలియజేయాలి. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, వారు చేస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు కానీ, వాళ్ళు చేసినటువంటి అవినీతి కోణాలు కానీ ఈ రోజున మేము బయట పెడుతున్నాం. అవన్నీ కూడా ఒక్కొక్కటి బయటపడుతున్న సందర్భంగా వాటి నుంచి బయటపడడానికి తిరిగి మీరు ఎదురుదాడి చేయడం మొదలు పెడుతున్నారు. మీరు చేసినటువంటి అవినీతి నుంచి మీరు ఎదురుదాడి చేసినా కూడా తప్పించుకోలేరు. ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో ప్రతి ఒక్కరిని శిక్షించడం జరుగుతుంది. మీరు చేసినటువంటి అవినీతి ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రతి పైసాని కూడా కక్కించడం జరుగుతుంది. అదేవిధంగా దేవదేవుని యొక్క తిరుమల దేవస్థానంలో మీరు చేసినటువంటి అపచారానికి తప్పనిసరిగా మీరందరూ కూడా శిక్ష అనుభవించాల్సిన అవసరం ఉంది, ఎవరైతే బాధ్యులైతే ఎవరైతే ఉన్నారో. ఈ విషయాలన్నీ తెలియజేయడానికి ఈ రోజున ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ, కూటమి నేతలైనటువంటి బ్రహ్మానందం గారికి, అదేవిధంగా పబ్బా సాయి గారికి, మరియు రిషి గారికి, మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.